హలో అండి, వినాయక చవితి ముందు వ్లాగ్ అండి ఇది. వినాయక చవితి పండగకి నేను పనులు ఏం చేసుకున్నాను అనేది వీడియో అండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి. నేను వ్లాగ్ తీయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎలా వచ్చింది ఏంటనేది ఒక డౌట్ అండి. ఎలా వచ్చింది అనేది కూడా మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఇంకా ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకుంటాను. అలాగే నేను మా అబ్బాయికి అయితే బాక్స్ అయితే రెడీ చేసేసి పక్కన పెట్టేశానండి. తను వెళ్ళిన వెంటనే నేనైతే పనులు అయితే స్టార్ట్ చేసుకున్నానండి. శనివారం వినాయక చవితి కదా, ఈలోగా ఈ రోజైతే గురువారం ఎండ బాగా వచ్చింది కదా అని బెడ్షీట్లు, కర్టెన్లు, టవళ్ళు ఇవన్నీ కూడా తీసేసుకుని మిషన్లో వేయాల్సిన మిషన్లోని చేతితో ఉతకాల్సిన ఉతికేసి, దుమ్ము అది దుమ్ము బూజు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా దులుపుకుంటున్నానండి. కిటికీలు అయితే చాలా దుమ్ముగా ఉందనేసి ఇవన్నీ దులుపుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం ముందే నేను ఇంట్లో కూడా శుభ్రపరచుకున్నానండి. అయినా సరే ఎంత శుభ్రం చేసుకున్నాం మనం ప్రతి పండగకి క్లీనింగ్ అనేది చేసుకుంటాం కదా. అలా క్లీనింగ్ చేసుకోకపోతే మనకి పండగ అయినట్టే అనిపించదు, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇదిగోండి, ఇదైతే మా బాబు రూమ్ అనమాట. తనైతే ఇలా అంతా కూడా మెస్సీగా పెడతాడండి. అయినా సరే తను వెళ్ళిన తర్వాత నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇక్కడ కూడా ఇక్కడ మిర్రర్ ఉంది, దాని మీద నేను చున్నీ అనేది వేసానండి. బ్లాక్ చున్నీ ఏదో కప్పానని అనుకోకండి. ఇలా ఇదంతా కూడా మొత్తంగా శుభ్రం చేసేసుకున్నానండి. ఇలా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి చీపురుతో బూజులు అనేవి దులిపేసుకుంటున్నానండి. మా పక్కనే ఇల్లు కడుతున్నారండి. సిమెంటు అదంతా కూడా దుమ్ము అనేది వచ్చేస్తుంది, లోపలికి వచ్చేసి గోడలకి బాగా పట్టేస్తుంది. అందుకు దుమ్ము కూడా బూజులు కూడా ఎక్కువగా ఉంటున్నాయండి. నేను ఎప్పుడు డైలీ ఇల్లు తుడిచేటప్పుడల్లా బూజులు అందుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఈ పనంతా అయిన తర్వాత నీరసం అయితే వచ్చిందండి. మధ్యలో గ్యాప్ ఇచ్చి ఇలా రెండు బత్తాకాయలు ఉంటే రసం తీసుకుని తాగుతున్నానండి. ఇది తాగుతూ ఉండగా ఇదిగోండి బట్టలు కూడా ఆరినాయా లేదని ఒకసారి పైకి వెళ్ళి అయితే చూశాను. బట్టలు కూడా ఆరిపోయినాయండి. గాలి అయితే విపరీతంగా వేసేస్తుంది. పైనుంచి పిల్లలు అరుస్తున్నారు, ఏంటి ఇలా అరుస్తున్నారా అనేసరికి ఇదిగోండి ఇక్కడైతే పాము పాము కనిపిస్తుంది కదండి మీకు. అదొక కొత్త రకమైన పాము అండి బాబు, నాకే భయం వేసింది, కానీ ఏమీ చేయలేదులేండి, వెళ్ళిపోయింది. తర్వాత ఇదిగోండి కాలు తుడుచుకునే మ్యాట్లు ఉంటాయి కదా, ఆ మ్యాట్లు అయితే నేను ఇలా నానబెడుతున్నాను అనమాట. ఇల్లు మాపది పెట్టుకునేసరికి ఈ మ్యాట్లు అవి నానతాయి కదా అని మ్యాట్లు అయితే నానబెడుతున్నానండి. మ్యాట్లు అవి నానబెట్టేసరికి మాకు సాయంత్రం అయితే అయిపోయిందండి. నాకు పైపు వచ్చే టైంకి ఏ పనైనా చేసుకోవాలన్నమాట మేమైతేని. ఇప్పుడు పైపు వచ్చే టైం కాబట్టి గబగబా పనులన్నీ కూడా స్టార్ట్ చేసేసుకుంటున్నానండి. ఇగోండి గిన్నెలు అయితే బోల్డ్ ఉన్నాయి. మధ్యాహ్నం భోంచేసినవి ఇంకా ఇంట్లో ఏమైనా చిన్న కొద్ది కొద్దిగా మిగిలిన గిన్నెలు ఏమైనా ఉంటే అవి కూడా క్లీనింగ్ అనేది చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకున్నాక స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ కూడా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. అయినా సరే ఇలా మెస్సీగా అయితే అయిపోతూ ఉంటుంది, ఎవరికైనా అంతేలేండి. ఇదిగోండి తర్వాత గోడలన్నీ కూడా శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. కిచెన్లో మనం వంట చేసుకునే ప్లేస్ అంతా కూడా నీట్గా ఉంటేనే నాకు బాగుంటుంది. నాకైతే అలా నచ్చుతుందండి. ఎప్పటికప్పుడు ప్రతి వారం కూడా వారానికి రెండు మూడు సార్లు నేను ఇలా క్లీన్ చేసుకుంటూనే ఉంటానండి.
ఇలా నీట్గా కనిపిస్తే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇదిగోండి స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను, ముగ్గులు అన్నీ కూడా పెట్టేసుకున్నానండి. నాకు ఇలా అనిపిస్ ఇలా ఉంటే చాలా నీట్గా అనిపిస్తుంది. చూసారు కదండి, కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను, సామాను అయితే తోమేసుకున్నాను. ఇప్పుడైతే ఇల్లు మాప్ పట్టు మాప్ పెట్టుకోవాలండి. ఇల్లంతా కూడా ఒకసారి ఊడ్చేసుకుంటాను. మొత్తం కూడా క్లీనింగ్ అనేది చేసేసుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకున్నాక మాప్ అయితే పెట్టుకుంటున్నానండి. మాప్లో అయితే నేను ఈ లిక్విడ్ అనేది వేస్తానండి. లిక్విడ్ వేయడం వల్ల ఏంటంటే టైల్స్ అనేవి బాగా మెరుస్తూ నీట్గా కనిపిస్తాయండి. అదేం లిక్విడ్ అంటే మైసూర్ శాండల్ లిక్విడ్ అండి. చాలా బాగా ఫ్లోర్ అయితే క్లీనింగ్ అవుతుంది. ఇదిగోండి గబగబా అయితే నేను మాప్ కూడా పెట్టేసుకున్నాను, బయట కూడా పెట్టేశానండి. ఈ పని అంతా అయ్యేసరికి నాకు ఎనిమిదిన్నర తొమ్మిది అయితే అయిందండి నైట్. ఇదిగోండి స్టెప్స్ కూడా మామూలుగా తడిబట్ట పెట్టేసుకుని ఇలా ముగ్గులై పెట్టేసుకున్నాను. ఇదిగోండి మ్యాట్లు కూడా ఉతికేసుకుని ఆరేసేసుకున్నానండి. ఈ పని అంతా అయ్యేసరికి తొమ్మిది అయిందండి. తెల్లారి శుక్రవారం కాబట్టి గుమ్మాలకి పసుపు అది రాసేసుకుని బొట్లన్నీ కూడా పెట్టేసుకున్నానండి. అన్నీ పెట్టుకున్న తర్వాత ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నానండి. ఇంతే పూజ అయ్యేసరికి తొమ్మిది అయితే అయిందండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా గబగబా టిఫిన్లు అన్నీ చేసి మిగతా పనులన్నీ కూడా చేసుకున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.